గోవింద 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 గోవింద.
ఓం నమో వెంకటేశాయ. Welcome my channel Miryala Kavitha vlogs. ఇది తిరుమలలోని స్వామివారికి పుష్ప పుష్ప పుష్పయాగం కోసం తీసుకెళ్తున్న పూలు అన్నమాట. ఇవన్నీ కూడా మనకు సేవా సదన్ పక్కన స్వామివారికి మాలలు కట్టే భవనం ఉంటుంది. ఆ భవనంలోకి వెళ్ళి అన్ని రకాల పూలతోటి స్వామివారికి మేళ తాళాలతోటి ఇవన్నీ తీసుకెళ్తారనమాట. అక్టోబర్ ముప్పయో తారీఖు ఈ పుష్పయాగం ఉంటుంది. సంవత్సరానికి ఒక్కసారి ఈ యాగం దర్శించుకునే అవకాశం మనకు ఉంటుంది అనమాట. దీన్ని కూడా ఆన్లైన్లో టికెట్స్ రిలీజ్ చేస్తారు. మేము కూడా ట్రై చేసినాం కానీ మాకు అప్పుడు ఆన్లైన్లో టికెట్ దొరకలేదు. ఈ విధంగా మేము సేవలో పాల్గొన్నప్పుడు ఈ పుష్పయాగం రావడం అయితే మాకు చాలా అదృష్టం, చాలా అసలు ఆ స్వామివారి దయ అనుకున్నాం మేమందరం కూడా. ఈ ఈ టైంలో సంవత్సరానికి ఒకసారి వచ్చే యాగంలో మేము పాల్గొన్నాము. మా చేతుల ద్వారా స్వామివారికి పూల బుట్టలతోటి మేళ తాళాలతోటి చాలా మన సేవా సదన్ దగ్గర నుంచి అటు చుట్టూ తిరిగి మంచిగా మేళతాళాలతోటి మాడ వీధుల్లో ఊరేగింపుగా వెళ్ళి స్వామివారి మహామండపం దగ్గర పెట్టేసి వచ్చినాం అనమాట. ఓం నమో వెంకటేశాయ. ఇదంతా అదే అనమాట. చాలా బాగా జరిగింది ఆ రోజు ప్రోగ్రామ్ అయితే. అసలు కనుల విందుగా కనుల పండుగలాగుంది. ఇవన్నీ చూడండి, మంచిగా ఆనందించండి.
కెమెరా ఆన్ అయితలేదు నాది.
చూడలేని వాళ్ళు కూడా ఇవన్నీ చూడండి. అక్కడికి వచ్చి చూడలేని వాళ్ళు మా వీడియో ద్వారా ఈ స్వామి వారి సేవలన్నీ కూడా మేము అందిస్తాం.
గోవింద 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 గోవింద.
ఓం నమో వెంకటేశాయ.
సింగిల్ గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద. ఫోటో ఏది? ఇదేనా?
గోవింద
ఇదే.
ఒట్టు.
ఆంటీ ఏది?
గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద
ఇందాక మీ మాదిరే చేసేవాడిని. రెండు తెచ్చాము, మా వాళ్ళు వస్తారు, అందరూ తెచ్చారు. ఒక పెద్ద ఆయన అడిగితే గోవిందా
గోవింద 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 గోవింద. ఇవన్నీ నా సెల్లులో తర్వాత పంపించుకుంటాను.
గోవిందా.
అవి ఉంటాయంట నెంబర్లు వస్తలేవు.
ఏది?
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరికాక్ష గోవింద. ఓం నమో వెంకటేశాయ. ఇంతటి అద్భుతమైన ఈ పుష్పయాగం కార్యక్రమంలో మేము కూడా పాల్గొనడం మా అదృష్టము. మాకు ఈ సేవా భాగ్యము, మాకు సేవ ఈ టైంలో రావడము, ఆ టైంలోనే పుష్పయాగం ఉండడము అసలు చాలా మాకు అసలు వెంకటేశ్వర స్వామి మాకు స్వయంగా ఇచ్చిన అదృష్టమనే మేము భావిస్తున్నాము. దీంట్లో మా నేను మా సభ్యులందరం పాల్గొన్నాము. మా పాప కూడా ఉందన్నమాట. మాకు నాకు చాలా ఆనందం వేసింది మా పాప కూడా ఇందులో పాల్గొన్నందుకు. ఓం నమో వెంకటేశాయ. ఇది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ సేవ ఉంటుంది, ఈ పుష్పయాగం అనే కార్యక్రమం ఉంటుందన్నమాట. గుడి ఓ అందరూ ఆ గుడికి సంబంధించిన పెద్దలందరూ వాళ్ళు ముందు నడుస్తుంటే మనం వెనకాల ఏ బుట్టలతోటి వెళ్తున్నాం అనమాట. మేళతాళాలతోటి మంచిగా మాడ వీధుల్లో ఊరేగింపుగా స్వామివారికి ఈ పూలన్నీ తీసుకెళ్తారు. రకరకాల పూలు ఉంటాయి అందులో. మల్లెపూలు, జాజి పూలు, చామంతులు, కాగడాలు, మామూలుగా అసలు అమ్మవారికి సంబంధించినవి అన్ని రకరకాలు తులసి మాలలు, లోటస్ పువ్వులు, ఇవి తామర పువ్వులు అన్నీ కూడా రకరకాల పూలతోటి ఇలా ఎన్ని రెండు వేల బుట్టలు అనమాట. అంటే రెండు వేల మంది సేవకులతోటి ఊరేగింపుగా చాలా మంచిగా అసలు ఎంత బాగుందంటే చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదనమాట. అంత ఆనందం వేసింది మాకు. ఇది బుక్ చేసుకున్న వాళ్ళకి రెండు సార్లు దర్శనం ఉంటుందండి. సా అక్టోబర్ ముప్పయో తారీఖు ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా మూడు నెలల ముందే ఈ టికెట్లు ఆన్లైన్లో రిలీజ్ అవుతాయి. బుక్ చేసుకోండి. రెండు సార్లు దర్శనం ఉంటుంది. స్వామివారికి దగ్గరగా కూర్చొని మనం ఈ సేవ అంతా చూడొచ్చు అనమాట. లోపట వాళ్ళందరూ పుష్పయాగం చేస్తుంటే మనం చూడొచ్చు. ఈ టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే అదృష్టము. అందుకే కంపల్సరీగా అయితే బుక్ చేసుకోండి. ఎవరికి అవైలబుల్గా ఉంటే. మళ్ళీ మనం చూడాలంటే మాత్రం వన్ ఇయర్ ఆగాల్సిందే. ఇలా మాడవీధుల గుండా మొత్తం స్వామివారికి పూలతోటి ఊరేగింపుగా గుడి ముందరికి వెళ్ళి అక్కడ పెట్టేసి వస్తామన్నమాట. లోపలికి మాకు ఎంట్రీ లేదు. ఓం నమో వెంకటేశాయ. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో సేవా విశేషాలతో ఇంకా మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక సపోర్ట్ అయితే ఇవ్వండి, లైక్ అయితే చేయండి. ఓం నమో వెంకటేశాయ. ఇంకా మా సేవలు ఎక్కడెక్కడ పడ్డాయి, day one, day two, day three అవన్నీ కూడా సేవల విశేషాలు వస్తాయి, చూడండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.